Bigg boss season eight మరొక రెండు రోజుల్లో ముగియబోతుంది. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కంటెస్టెంట్స్ యొక్క జర్నీ వీడియోలు ప్లే చేస్తున్నారు. ఇక ఈ సందర్భంగా నిఖిల్ జర్నీ వీడియో అయితే గనక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పటికే ప్రోమో అయితే రిలీజ్ చేశారు. ఇక ప్రోమోలో చూపించింది చాలా తక్కువని చెప్పాలి. ఎపిసోడ్లో మాత్రం నిఖిల్ జర్నీ చూస్తే గూస్ బంప్స్ వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంద ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అందరి కంటెస్టెంట్స్ జర్నీ వీడియోలు ఒక లెక్క అయితే నిఖిల్ గాడి జర్నీ వీడియో మరొక లెక్క అని అనిపించక మానదు. నిజంగా చెప్పాలి అంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు తన ఆట తీరుతో ప్రేక్షకులను కట్టి పడేశాడంతే. ఇక తనని టార్గెట్ చేసి హౌస్ మేట్స్ ఎంతమంది ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా ఎప్పుడూ కూడా ఒక్క మాట కూడా తన నోటి నుంచి అన్నదే లేదు. ఇక ఈ సీజన్కి డిజర్వ్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు అంటే అది నిఖిల్ అనే చెప్పాలి. ఇక ఇదే విషయాన్ని నిఖిల్ జర్నీ వీడియోలో బిగ్ బాస్ ఎట్టకేలకు తెలియజేశారు. ఇక నిఖిల్ని ఒక నదిలాగా ప్రస్తావిస్తూ బిగ్ బాస్ ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు సీజన్ విన్నర్ని అవుతున్నావంటే అది మామూలు విషయం కాదన్నట్టు ఇండైరెక్ట్గా తెలియజేశారనే చెప్పాలి. ఇక నిఖిల్ కూడా ఈ జర్నీ వీడియోలో చాలా ఎమోషనల్ అయ్యాడనే చెప్పాలి. ఇక హౌస్లో నేను ఉన్నాను అంటే అది ఒకటి నా ఆట తీరైతే, రెండోది నాకు ఓట్లు వేసి నన్ను ఇప్పటి వరకు కొనసాగించిన నా ఆడియన్స్ దేవుళ్ళంటూ ఏకంగా దేవుళ్ళతోనే కొలిచేశాడనే చెప్పాలి నిఖిల్ ఆడియన్స్ని. ఇక ఈ విషయం పక్కన పెడితే ఏదేమైనా ఈ సీజన్ విన్నర్ నిఖిల్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఇక గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి సీజన్లో కూడా విన్నర్ జర్నీ వీడియో చివర్లో వేస్తూ ఉంటారు. అయితే బిగ్ బాస్ కూడా బహుశా ఫిక్స్ అయిపోయాడేమో ఈ సీజన్ విన్నర్ నిఖిల్ అని. నిజంగా నిఖిల్ విన్నర్ అవుతే హ్యాపీ అనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి నిఖిల్ జర్నీ వీడియో కోసం ఎంతమంది ఈగల్గా వెయిట్ చేస్తున్నారనేది కూడా. అలాగే ఈ సీజన్ గ్రాండ్ ఫినాలేకి అల్లు అర్జున్ గారు అడుగు పెట్టబోతున్నారు. నిఖిల్కి అల్లు అర్జున్ అంటే చచ్చెంత ప్రేమ. అలాంటిది ట్రోఫీ ఆయన చేతుల మీద తీసుకుంటే ఇంకా నిఖిల్ ఆనందానికి అవధులు ఉండవనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.